Welcome to Mazhar dairy farm. Khammam నుంచి మనకు ఒక డైరీ ఫార్మర్ అనుకోండి, స్టార్టప్గా న్యూ స్టార్టప్ చేస్తా చేస్తున్నారు. ఒకసారి తెలుసుకుందాం అన్న నుంచి. అన్న చెప్పండి అన్న, మీ పేరు?
నా పేరు షరీఫ్, నేను ఖమ్మం నుంచి వచ్చా. స్టార్టప్ చేద్దామని డైరీ ఫాము. అయితే యాక్చువల్లీ నేను అది వీడియోలో చూసి వచ్చా. ఇక్కడ వచ్చాక వాటి జాతులు, వాటి రకాల గురించి తెలుసుకున్నా. ఇంకా అన్న కూడా మంచిగా చెప్పాడు, ఏమైతే వేస్తే బెటర్ ఉంటుంది, ఎలా స్టార్ట్ చేస్తే బెటర్ ఉంటుంది, ఏ రేట్లో కొంటే బెటర్ ఉంటుంది అని అన్నీ తెలుసుకోవడానికి వచ్చా. ఇంకొక వన్ టూ మంత్స్లో స్టార్ట్ చేయడానికి రెడీ ఉన్నా. కొంచెం ముందే తెలుసుకోవడానికి వస్తే అన్న బాగానే ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు.
ఎలాంటి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశారన్న మీరు?
ఏ బ్రీడ్ అయితే బాగుంటుంది అని, ఏ ఫుడ్ అయితే బె బెటర్గా ఉంటుంది అని చెప్పారు.
అంటే మీ వాతావరణ అనుకూలంగా మీకు ఏ బ్రీడ్ తీసుకోమన్నా సజెషన్గా?
బన్నీ అయితే తీసుకోమన్నారు వాతావరణం ప్రకారం అయితే.
అంటే మీ బయట సర్ఫేస్ ఓపెన్ గ్రేసింగ్ అని బన్నీ తీసుకోమన్నారా? ఓకే
మనకి మేతకు తగ్గట్టు బన్నీ అయితే బెటర్ ఉంటుందని బన్నీ తీసుకోమని చెప్పారు.
ఓకే. ఇట్లా ముర్రా, జాఫరాబాది వీటి గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్?
ముర్రా కూడా బాగానే ఉన్నాయి. నేను చూసిన వాటిల్లో అయితే ముర్రా కూడా గట్టిగా ఉన్నాయి. కానీ అంటే ఇంకా క్లైమేట్ బట్టి, వాతావరణం బట్టి, ఫుడ్ బట్టి అన్నీ అనుకూలంగా ఉండాలి కాబట్టి.
ఫుడ్ ఓకే. ఇక్కడ విజిట్ చేసేటప్పుడు ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఫోన్ అయినా చేసి వచ్చారా, డైరెక్ట్ వీడియో చూసి?
ఫోన్ చేయకుండా వచ్చాను నేను. బ్రో వీడియో చూసి, వీడియోలో చూసి డైరెక్ట్గా లొకేషన్కి వచ్చి చూసుకున్నాను అనమాట.
ఓకే. ఇక్కడ వచ్చాక మీకు రిసీవ్ ఎలా చేసుకున్నారు? అంటే చూపి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కానీ అలాంటివి?
ఇన్ఫర్మేషన్ అయితే బాగానే రాంగ్లానే కూర్చోబెట్టి బాగానే చూపించారు. ఏ ఏ బఫేలో ఉంటే ఆ బఫేలో చూపించి ఎంత ఇస్తే అంటే అందరు బాగానే రిసీవ్ రిసీవ్ అయితే బాగుంది. ప్రజెంట్ అయితే విజిట్ చేయడానికి వచ్చా కాబట్టి మరీ ఎక్కువ కూడా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయలేదు, ఇంకా చేస్తాను తర్వాత.
ఓకే బ్రో. అంటే మీరు కొనడానికి ఇప్పుడైతే కొనడానికి రాలేదు, వన్ మంతా టూ మంతా తర్వాత ఉంటారు.
తర్వాత
కొనడానికి లేకున్నా సరే మీకు ఎలా చూపించారు ఆ విధంగా చూపించారు, కొనడానికి రాలేదు మీకు ఏం చెప్తామని చెప్పి ఆ విధంగా లేదు.
అట్లేం కాదు, మంచిగా రాగానే చైర్స్ వేసి కూర్చోబెట్టి కొద్దిసేపు వాళ్ళు బిజీలో ఉన్న తర్వాత బిజీ అయిపోయాక బర్రెల్ని చూపించడం జరిగింది. నేను కూడా చూడటం జరిగింది, ఏ మేత పెడతారు, ఎన్ని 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 లీటర్లు పాలు తీస్తారు అన్నట్లు.
ఓకే,
బాగానే ఉంది ఇన్ఫర్మేషన్ అయితే మంచిగా ఉంది, మంచిగా ఇచ్చారు.
ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు మీకు. ఓకే okay bro, thank you.
Thank you.